బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి సజీవులుగా ఉంచి మరొక శుభదినాన్ని సర్వాధికారి మనందరికీ అనుగ్రహించాడు. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు గడిచినటువంటి సెప్టెంబర్ మాసం అంతా కూడా ఆయన రెక్కల నీళ్ళలో మనలందరినీ కాపాడాడు. ప్రియులారా, సురక్షితముగా ఉంచాడు. ఎన్నో కీడులు కష్టాలు మనకు వచ్చి అపవాది యొక్క తొందరలు కలిగి శరీర సంబంధమైనటువంటి రోగముల చేత మనం మొత్తబడి ఇంకా ఎన్నో కీడుకరమైనటువంటి, అవమానకరమైనటువంటి, అభ్యంతరకరమైనటువంటి సంగతులు మనకు జరుగుతూ ఉన్నప్పటికీ ప్రతి నిత్యము దేవుడు మనల్ని కాపాడుకుంటూ మనల్ని ఏ టైంలో ఎలాంటి సహాయం దేవుడు మనకి ఇవ్వాలో అలాగ మనకు సహాయం ఇస్తూ ఎన్నో చెప్పలేనన్ని విషయాలు సర్వాధికారి మనకు చేసి చూపించాడు. ప్రియులారా, ఆయన కరుణా కటాక్షం బట్టి గడిచిన మాసమంతా కూడా దేవుడు మనల్ని కాపాడి మన కన్నీటిని తుడిచి రోగం నుండి విడిపించి నిందల అవమానముల నుండి తప్పించి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని రుజువునట్లుగా మరొక శుభదినాన్ని అనగా అక్టోబర్ మాసంలోనికి దేవుడు మనల్ని అడుగుపెట్టేటట్టుగా కృప చూపించాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ 2024 సంవత్సరం మొదలుకొని 9 నెలలు సర్వాధికారి మనలందరినీ కాచి కాపాడాడు. ప్రియులారా, చాలా సందర్భాల్లో వస్తున్నటువంటి సకలమైనటువంటి పరిస్థితులు, ఇహలోకంలో జరుగుతున్నటువంటి వరదలైతేనేమి, భూకంపాలైతేనేమి, అలాగున కరోనా వంటి వ్యాధులైతేనేమి, యాక్సిడెంట్లు అయితేనేమి, యుద్ధాలైతేనేమి, ఎన్ని జరిగినా కూడా అలాంటివి జరిగినప్పుడు చాలా భయాందోళనకు గురైపోయి ఇక మనం మరణిస్తామని చాలాసార్లు మనం టెన్షన్ పడుతూ ఉన్నప్పుడు కూడా ఈ అక్టోబర్ మాసంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ప్రియులారా, అందుకే మనం అందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసి ఉన్నది. ఎస్తేరు గ్రంథము 3వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి గుమ్మముననున్న రాజసేవకులందరూ రాజాజ్ఞానుసారముగా మోకాళ్ళుని హామానునకు నమస్కరించిరి. మొర్దెకై వంగకయు నమస్కారము చేయకయు ఉండగా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని మీద ఆనుకుని ఉండడమే దేవుడు మనకిచ్చినటువంటి స్థిర మనసు. భక్తుడైనటువంటి మొర్దెకై హామానునకు వంగకయు నమస్కారం చేయకయు ఉండెనని వ్రాయబడి ఉన్నది. ఈ మాటకు ముందు మనం ఇంకొక మాట ఏమని జ్ఞాపకం చేసుకోవాలంటే, నా దేవునికే నేను మొక్కవలసి ఉన్నది, నా దేవునికే నేను నమస్కారం చేయవలసి ఉన్నది అని భక్తుడైనటువంటి మొర్దెకై తన హృదయంలో నిశ్చయించుకున్నాడు ప్రియులారా. అందుకే అన్యుడైనటువంటి హామానుకు మొక్కకుండా, నమస్కారం చేయకుండా ఆయన ఒక స్థిర బుద్ధితో ఉన్నాడు ప్రియులారా. ఈ మాటకు ఆజ్ఞాతిక్రమమే పాపమని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. దేవుని యొక్క ఆజ్ఞను తిరస్కరించడమే పాపం చేయడం. ఇక్కడ ఆయన హామానుకు నమస్కారం మాత్రమే చేయట్లేదు, తల వంచట్లేదు అంతే. ఈ మాటకు పరిపూర్ణ పరమార్థం ఏంటి అంటే, పాపమునకు తల వంచకుండా, వంగకుండా, పాప సంబంధమైన కార్యాలకు ఏ విషయంలో కూడా ప్రాధాన్యత ఇవ్వకుండా మొర్దెకై బ్రతుకుతూ ఉన్నాడు ప్రియులారా. అందుకే ఆజ్ఞాతిక్రమమే పాపం అన్నటువంటి మాట భక్తుల జీవితాల్లో ఎలాగున దేవుని యొక్క మాటను ధిక్కరించకుండా, పాపానికి తలవంచకుండా భక్తుడైనటువంటి యోసేపు ఎలాగున పాపానికి తలవంచలేదో, భక్తుడైనటువంటి దావీదు సౌలు మార్గంలో వెళ్ళలేదో, భక్తుడైనటువంటి దానియేలు రాజాజ్ఞకు తలవంచలేదో, అలాగున ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా ఇహలోక సంబంధమైనటువంటి ఆజ్ఞలు ఎందరి నుంచో మనకు వస్తూ ఉంటాయి ప్రియులారా. కానీ వాటికి మనం తలవంచకుండా ఉండుట, పాపం చేయకుండా ఉండుట, లోబడకుండా ఉండుట, పాపం చేయకుండా ఉండుట అని మనం గ్రహించవలసి. దేనికి కూడా లోబడకుండా దేవునికి మాత్రమే నేను నమస్కారం చేయాలి అని ఎలాగున నిర్ణయించుకొని స్థిరపరచబడ్డాడో, ప్రభు సన్నిధిలో చేరిన మనం కూడా పాపానికి, లోకానికి, శరీరానికి, సాతానికి చోటివ్వకుండా దేవుని కోసం మనం నిలబడాలని ఈ మాట ద్వారా దేవుడు మనకు నేర్పుతూ ఉన్నాడు. తలవంచినటువంటి మొర్దెకై జీవితంలో దేవుడు చేసినటువంటి, అంటే పాపానికి తలవంచనటువంటి వారి జీవితాల్లో దేవుడు చేసేటువంటి ఘనకార్యం ఏంటంటే, మొర్దెకై వలె మనం కూడా పాపానికి తలవంచని వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు ఆయన జీవితంలో చేసినటువంటి కార్యం ఏంటంటే, ఎస్తేరు గ్రంథము 6వ అధ్యాయము 2వ వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉంది. ద్వారపాలకులైన బిగ్దాతు, తెరెసు అను రాజు యొక్క ఇద్దరు నపుంసకులు రాజైన అహష్వేరోషును చంప యత్నించిన సంగతి మొర్దెకై తెలిపినట్టు అందులో వ్రాయబడి ఉండెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. చాలామంది దుష్టులు, దుర్మార్గులు, అన్యాయస్తులు అక్కడ ఉన్నటువంటి అహష్వేరోషు రాజును చంపదూచారంట. అప్పుడు నమ్మకస్తుడైనటువంటి మొర్దెకై రాజును చంపదూసినటువంటి సంగతి తెలుసుకొని వారి ప్రయత్నాలన్నీ ఫెయిల్ అయ్యేటట్టుగా, వారి ప్రయత్నాలు ఇలాగ జరుగుతూ ఉన్నాయని తెలిపి రాజు యొక్క ప్రాణాన్ని కాపాడినట్లు అక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. మొర్దెకై ఎంత నమ్మకస్తుడో రాజు అక్కడ గ్రహించాడు ప్రియులారా. అందుకే ఆయన ఏమంటున్నా అంటే 3వ వచనం చదువుకుందాం. రాజు ఆ సంగతి విని ఇందు నిమిత్తము మొర్దెకైకి బహుమతి ఏదైనను ఘనత ఏదైనను చేయబడినా అని అడుగగా రాజసేవకులు అతనికి ఏమీ చేయబడలేదని ప్రత్యుత్తరం ఇచ్చిరి. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 20వ వచనం మనం చదువుకుంటే అక్కడ ఏమని రాయబడి ఉన్నది అంటే, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. 25వ వచనం మనం చదువుకుంటే, యెహోవాయందు నమ్మకముంచువాడు వర్ధిల్లును అని వ్రాయబడి ఉన్నది. నమ్మకస్తుడైనటువంటి మొర్దెకై అక్కడేమో పాపానికి తలవంచకుండా ఉంటూ ఉన్నాడు, ఇక్కడేమో నమ్మకస్తుడుగా ఉంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని ప్రియబిడ్డలమైన మనం ఈ అక్టోబర్ మాసంలో ప్రార్థనలోను అలాగ వాక్యంలోను దేవుని మందిరం విషయంలోనూ నీకు అప్పగించబడినటువంటి పని ఏదైనా సరే దాని విషయంలో కూడా నమ్మకముగా ఉండాలని దేవుడు ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు ప్రియులారా. ఇలాంటి నమ్మకస్తులు అనగా ప్రభుని నమ్ముకొని నీతి మార్గంలో సత్య మార్గంలో నడుచుకుంటున్నటువంటి నమ్మకస్తులందరికీ కూడా కఠినమైనటువంటి శిక్షలు కూడా వచ్చినట్టు వ్రాయబడి ఉన్నాయి ప్రియులారా. అయినటువంటి యోసేపునకు నమ్మకంగా ఉన్నందుకు అక్కడ ఉన్నటువంటి పోతిఫరు భార్య పాపం చేయలేదని నిందమోపి చెరసాలలో వేయించి శిక్షించినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఇక్కడ మొర్దెకై కూడా హామానుకు వంగనందుకు, నమస్కరించినందుకు ఒక ఉరికొయ్య తయారు చేశాడంట. కేవలం ఆయనకు నమస్కారం చేయనందుకు అక్కడ ఉన్నటువంటి జనులందరూ కూడా మోకాళ్ళ మీద ఉండి హామానుకు నమస్కరించేవారంట. కానీ మొర్దెకై మాత్రం తలవంచక నమస్కారం చేయక ఉంటున్నందుకై నిశ్చయముగా మొర్దెకైని ఉరికొయ్య ఎక్కించాలని ఆయన డిసైడ్ అయ్యాడంట ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం జ్ఞాపకం చేసుకుంటే అలనాడు భక్తుడైనటువంటి యోసేపును తప్పించిన దేవుడు, దావీదును తప్పించిన దేవుడు, దానియేలును తప్పించిన దేవుడు మొర్దెకైని కూడా ఉరికొయ్య నుండి తప్పించినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఆ ఉరికొయ్య చివరికి ఎవరి మీదకి వచ్చింది అని అంటే, ఎవడు దవ్వుకున్న గుంతలో వాడే పడతాడన్నట్టుగా హామాను చేసినటువంటి ఉరికొయ్య మొర్దెకై కాకుండా హామాను మీదకే వచ్చినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఒకవేళ మనం నమ్మకస్తులముగా ఉండి శిక్ష ఏదైనా మన ఇంటి వారే, మన బంధువులే, మన రక్త సంబంధికులే ఎవరైనా ఏదైనా కల్పిస్తే భక్తులను విడిపించిన దేవుడు మనల్ని కూడా విడిపించడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు ప్రియులారా. ఈ మాసంలో ఇలాంటి కీడులు కష్టాలు నీకేమైనా కలిగి అయితే వాటన్నిటిలో నుండి కూడా తప్పించడానికి భక్తులకు తోడైన దేవుడు మనకు కూడా తోడై ఉన్నానని శుభదినాన దేవుడు మాట్లాడుతున్నాడు. కీడు చేసేవాడికి కీడే ప్రాప్తించునని వ్రాయబడి ఉన్నది. వాడు కీడు చేయవాడు గనుక వాడు సాతాను సంబంధాన్ని కూడా గ్రంథంలో వ్రాయబడి ఉన్నది ప్రియులారా.
ఇట్టి వారందరూ కూడా సాతాను సంబంధులు గనక మేలు చేసిన వారికి కీడు చేయటానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. శత్రువుల చేతనే దేవుడు ఊరేగించినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఎస్తేరు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం కూడా చదువుకుందాం. రాజు నీవు చెప్పిన ప్రకారం శీఘ్రముగా ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకొని రాజు గుమ్మమునొద్ద కూర్చుని ఉన్న యూదుడైన మొర్దెకైకి అలాగుననే చేయము, నీవు చెప్పిన దానిలో ఒక్కటియు విడువక అంతయు చేయమని హామానునకు ఆజ్ఞ ఇచ్చెను. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన మనకిచ్చేటువంటి మాట ఏంటంటే, ఇంట్లో మన శత్రువులు ఉంటారు, వీధిలో శత్రువులు ఉంటారు, మనం చదువుతున్న కాలేజీలో శత్రువులు ఉంటారు, ఆఫీసులో శత్రువులు ఉంటారు, సంఘములో శత్రువులు ఉంటారు, బిజినెస్లో శత్రువులు ఉంటారు. మనం ఎక్కడున్నా కూడా మన శత్రువులు మనల్ని వెంటాడుతూనే ఉంటారు ప్రియులారు. ఎక్కడెక్కడ మనల్ని తప్పుపట్టాలో అని చూస్తూ ఉంటారు. అయితే ఇక్కడ హామాను కూడా మొర్దెకైని ఇలాగే కనిపెడుతూ ఉన్నాడు. దేవుడు చేసినటువంటి ఘనకార్యం ఏంటంటే, ఏ శత్రువు అయితే ఉరికయ్యకు ఎక్కించాలి, చంపాలి, ఇంకా రాజు చేత ఇంకేదైనా కఠినమైన శిక్ష ఇప్పించే ప్లాన్ చేయాలనుకున్నాడో, దేవుడు ఆ శత్రువు చేతనే, ఆ హామాను చేతనే ఊరేగిస్తూ ఉన్నాడు ప్రియులారు. రాజు ఇంతగా ఆయన్ని ఘనపరుస్తాడని కూడా మొర్దెకైకి తెలియదు ప్రియులారు. అయితే ఆయన పాపానికి లోబడకుండా, తలవంచకుండా, తనకు అప్పగించినటువంటి పనిలో ఎంత నమ్మకముగా, అలాగే కీడు చేయవారిని కూడా భరించుచు, కీడును కూడా సహించుచు ఆయన్ని ఏం చేస్తున్నారు? ఊరేగిస్తూ ఉన్నారంట. ఆయన పదవిని హెచ్చించారంట ప్రియులారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శుభదినాన దేవుడు మనల్ని కూడా ఆయన నీతి మార్గంలో నడుచుకుంటూ, పాపానికి తలవంచకుండా, సాతాను సంబంధమైన క్రియలకు తలవంచకుండా, శత్రువులను భరించుచు మనకు అప్పగించినటువంటి దానిని నమ్మకస్థలముగా మనం ముందుకు సాగిపోతున్నటువంటి సంగతులన్నీ కూడా దేవుడు పరిశీలన చేసి ఈ మాసంలో దేవుడు గొప్ప ఘనతకు మొర్దెకైని ఎలాగున ఘనపరిచి హెచ్చించి ఆయన పదవిని హెచ్చించాడో దేవుడు, రాజు హెచ్చించాడో, గొప్ప చేశాడో, అలాగే ఈ శుభదినాన ఈ మాసంలో దేవుడు మొర్దెకై మూలముగా యూదులందరినీ కూడా మరణానికి అప్పగించాలని హామాను అనుకున్నాడు. కానీ దేవుడు మొర్దెకైతో పాటు యూదులందరికీ కూడా శుభదినాన్ని ప్రసాదించాడు. యూదులందరినీ దీవించి హెచ్చించి యూదుల మాటే వేదవాక్కుగా రాజు అక్కడ చేసినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అలాగే మొర్దెకైని కూడా రాజు అక్కడ హెచ్చించినట్లు వ్రాయబడి ఉన్నది. మొర్దెకై తల ఎత్తుకునేటట్టుగా దేవుడు దీవించాడు. ఆయన నమ్మకత్వానికి మెండైన దీవెనలు ఇచ్చినట్టు కూడా అక్కడ వ్రాయబడి ఉన్నది. ఇలాంటి నిందలు మన మీదకి కూడా చాలా చాలా వస్తాయి ప్రియులారా. వాటన్నిటిలో నుండి మొర్దెకైని హెచ్చించిన దేవుడు మనల్ని కూడా హెచ్చిస్తాడు. భక్తులను హెచ్చించిన దేవుడు మనల్ని కూడా ఈ మాసంలో హెచ్చించబోతున్నానని దేవుడు తెలియజేస్తున్నాడు.
మన పదవిని కూడా దేవుడు హెచ్చించబోతున్నాడు. 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా హెచ్చించబోతున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. ఇలాగున ఈ అక్టోబర్ మాసంలో ఆత్మీయంగా, శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, అలాగూ జాబ్ విషయంలో, బిజినెస్లో, ఆత్మీయతలు అన్నింటిలో కూడా దేవుడు అత్యధికముగా ఆశీర్వదించి మెండైనటువంటి దీవెనల చేత, ఆశీర్వాదముల చేత భక్తులను నింపినటువంటి దేవుడు, దీవించిన దేవుడు మనల్ని కూడా దీవించబోతూ ఉన్నాడు. మెండైనటువంటి ఆశీర్వాదములు మనం పొందాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ అక్టోబర్ మాసంలో సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆయన మేలుల చేత మనలందరినీ తృప్తిపరిచి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ జీవితాన్ని ఈ మాసంలో మీరు మాకు తెలియజేశారు. కోట్లాది వందనాలు. నిజముగా తండ్రి ఆయన తలవంచకయు తండ్రి నమ్మకస్తుడిగా ఉండి కీడును సహించుచు శత్రువులను భరించుచు తండ్రి మీకు ఇష్టుడై యోగ్యుడై జీవించడం వలన ఆయన్ని ఎలాగున మీరు హెచ్చించి గొప్ప చేసి మీ నామానికి మహిమ తెచ్చుకున్నారు. అలాగే ఈ మాసంలో మా అందరి జీవితాల్లో కూడా ఎంతమంది తండ్రి పాపానికి తలవంచకుండా ఉంటూ ఉన్నారు, నమ్మకస్తులుగా మీ మీద ఆశ పెట్టుకుని ఉన్నారు, కీడును ఎలాగున భరిస్తూ ఉన్నారో, శత్రువును ఎలాగూ సహిస్తూ ఉన్నారు, అట్టి బిడ్డలందరినీ కూడా మీరు హెచ్చించబోతున్నందుకై స్తుతిస్తూ ఉన్నాను, ఘనపరచబోతున్నందుకై స్తుతిస్తున్నాను. మొర్దెకై కలిగినటువంటి ఘనత, యోసేపునకు కలిగినటువంటి ఘనత, దానియేలు కలిగినటువంటి ఘనత మీ కృపలో నుండి మా ప్రియబిడ్డలందరికీ కూడా మీరు అనుగ్రహించబోతున్నందుకై స్తుతిస్తూ ఉన్నాను. నాయసురక్షకుడా, సకల సంతోషం సమాధానాన్ని సమృద్ధిగా ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహిస్తున్నందుకై స్తుతిస్తున్నాను. ఇంట బయట, సంఘంలో, సమాజంలో మీ బిడ్డలందరూ కూడా మీకు ఇష్టల యోగ్యులై జీవించినట్లుగా మహిమ కార్యం మీరు జరిగించినందుకై స్తుతిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ ఈ శుభదినాన మీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించినందుకై, వారి నోట నవ్వు కలుగు చేసినందుకై, నాయన మీ ఆశీర్వాదపు జల్లులు బిడ్డల మీద కుమ్మరించినందుకై, శుభం పలికినందుకై స్తుతులు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.